LTTE chief tiger Prabhakaran ఇంకా బ్రతికే ఉన్నాడా? ఆయన ప్రధాన అనుచరుడైనటువంటి Pottu Amman కూడా ఇంకా బ్రతికే ఉన్నారా? మేలో టైగర్ Prabhakaran గారు మళ్ళీ గర్జించబోతున్నారా? అసలు Prabhakaran బ్రతికే ఉంటే మరి 2009లో చనిపోయింది ఎవరు? ఈ అంశాలన్నింటి గురించి ఈరోజు మనం చర్చించేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు. వారితో మాట్లాడదాం. దుర్గా, నమస్తే అండి.
నమస్తే అండి.
LTTE chief tiger Prabhakaran గారు ఇంకా బ్రతికే ఉన్నారని, ఆయన ప్రధాన అనుచరుడు Pottu Amman కూడా ఇంకా బ్రతికే ఉన్నారని, వారు మేలో ప్రజల ముందుకు రాబోతున్నారు అనేటువంటి వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉంది. మరి నిజంగా టైగర్ Prabhakaran గారు బ్రతికే ఉంటే 2009లో చనిపోయింది ఎవరు? అసలు ఆ దాడిలో ఏం జరిగింది అంటే ఏం చెప్తారు?
అంటే నిన్న మనం మాట్లాడుకున్నామండి కృష్ణ, Pottu Amman, తర్వాత మీరు చెప్పినట్టు LTTE Prabhakaran, అతన్ని వేళ్ళు పిళ్ళై Prabhakaran అంటారు, ఆయన కూడా బతికే ఉన్నారని అంటున్నారు. మనం క్రాస్ చెక్ చేసుకున్నాం నెడుమారన్ గారితో. ఆయన కూడా నువ్వు కొంచెం ఓపిక పట్టమ్మా, ఆయన బతికే ఉన్నారు, మే వరకు ఓపిక పట్టు అన్నారు మనతోటి. కాబట్టి అంటే మరి నెడుమారన్ అనే వ్యక్తి చాలా సన్నిహితులు ఎవరికి, Prabhakaran కి అన్ని రకాలుగా కూడా. ఆయన అనుచరుడు అనొచ్చు, లేదు ఆయనకి చాలా ఇష్టం LTTE అంటే. అసలు నెడుమారన్ గురించి ఒక్క నిమిషం చెప్పుకున్నాక మనం ముందుకెళ్దాం. ఇప్పుడు నెడుమారన్ గారు అసలు పేరు ఏంటంటే పళ నెడుమారన్ కృష్ణన్ పిళ్ళై పళనియప్పన్ ఆయన పేరు.
ఓకే.
ఆయన 1933లో పుట్టారనమాట. ఈయన నేషనల్ కాంగ్రెస్లో పనిచేశారు. తర్వాత ఏమో పొలిటీషియను, ఆయన చాలా బుక్స్ రాశారు తమిళంలో, ఇంగ్లీష్లో కూడా. ఆయన మంచి రైటర్ ఆయన. అంతేకాకుండా ఆయన యాక్టివిస్ట్ కూడా. ఫౌండర్ ఆఫ్ ఉలగ తమిళర్ పేరమైపు, అంటే World Tamil Confederation and Tamil Nadu Kamaraj Congress president of Tamils National Movement and Tamil Eelam Liberation Supporters Coordination కమిటీలో ఉన్నారు ఆయన. అంటే ఇప్పుడు 91 ఏళ్ళు ఆయనకి, ఇంకా he still active అనమాట ఆయన. ఎందుకంటే 2009లో ఎప్పుడైతే Prabhakaran పోయారనే వార్త వచ్చిందో మనకు గుర్తున్నంత మట్టుకి, నేను అప్పుడు కూడా వారిని కలవటం జరిగింది. ఆ తర్వాత కూడా వారి ఇంటర్వ్యూస్ తీసుకున్నాను నేను నెడుమారన్ గారిది. అయితే ఎక్కడో హోప్ ఉంది ఆయనకి. మరి ఒకవేళ ఆయనకి ఏదైనా జరిగి, ఎవరికి, Prabhakaran కి, మనకు తెలుసు ఎట్లాగా వాళ్ళు హతం చేయాలని చూశారు, ఎవరు శ్రీలంక పోలీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు. మరి ఆయన కొన ఊపిరితో ఉంటే వీళ్ళు ఎక్కడికైనా తీసుకెళ్ళి ఆయన్ని దాచిపెట్టి ఏదైనా మెడికేషన్ ఇచ్చారా?
అంటే LTTE chief tiger Prabhakaran గారు 2009లోనే మరణించారు అంటూ శ్రీలంక ప్రభుత్వం ప్రకటించినప్పటికీ 2009లో మరణించింది Prabhakaran కాదని ఆయన బాడీ డబుల్ అన్నట్లుగా కొన్ని వార్తలు వస్తున్నాయి. ఏంటి, నిజంగా Prabhakaran గారు కూడా బాడీ డబుల్ని వాడారా? 2009లో మరణించింది Prabhakaran గారి బాడీ డబులా? అసలు ఏం జరిగింది ఆ ఘటనలో అంటే ఏం చెప్తారు?
అంటే మనం సినిమాల్లో చూస్తూ ఉంటాం, లేదు కథల్లో చదువుతూ ఉంటాం. ముఖ్యంగా ఇలాంటి నేతలు ఆ రకంగా చేసే అవకాశం కూడా ఉంది. అంటే మనకి భాషలో గుర్తుందా మీకు, అతన్ని షూట్ చేయడానికి వస్తే కుర్చీలో ఒక బొమ్మ పెడతారు, దాన్ని ఇలా రోల్ అయినప్పుడు అతను బతికే ఉంటాడు. సో ఆ రకంగా అతని మాస్క్ ఏదైనా వేసి, Prabhakaran మాస్క్ మనకు తెలీదు, అదే బాడీ షేప్లో ఉండే ఒక వ్యక్తిని పెట్టారా, మనం ఎన్ని రకాలుగైనా ఊహాగానాలు చేసుకోవచ్చు కదా. ఆ చనిపోయిన వ్యక్తి అతని అనుచరుడు అయి ఉండొచ్చు నిజంగా.
ఓకే.
అంటే ఆయన బతికుంటే మరి ఇన్ని రోజులు ఎందుకు బయటికి రాలేదు, అదొక సందేహం మనకు వస్తుంది. సో అతనికి కూడా ఏదైనా గాయాలు అయ్యాయా Prabhakaran కూడా, కోమాలోకి వెళ్ళారా, లేదు మానసికంగా ఏదైనా డిస్టర్బ్ అయ్యాడా ఆయన, అందులో వాళ్ళ పిల్లాన్ని కూడా చంపేశారు కదా మీకు గుర్తుంటే.
ఓకే.
సో ఇవన్నీ కూడా కారణాల.
అసలు నిజంగా టైగర్ Prabhakaran గారు గనక బ్రతికుంటే ఇప్పుడు ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు, ఈ ఇన్ని సంవత్సరాలు ఎందుకు బయటికి రాలేదు, ఇప్పుడు మళ్ళీ మేలో ఎందుకు బయటకు వద్దాం అనుకుంటున్నారు, అసలు ఈ LTTE ఏమైపోయింది?
LTTE ఇంకా ఉందండి ఉండడం, అంటే అంత అగ్రెసివ్గా లేదు, వాళ్ళు కదలికలు అంతగా పెద్దగా లేవు. కాకపోతే వాళ్ళ సపోర్టర్సు లేదు, వాళ్ళని ఆ LTTEని ఇష్టపడే వాళ్ళు వాళ్ళందరూ కూడా ఇంకా ఉన్నారు ఉండడం. కాకపోతే పెద్ద సంఖ్యలో ఉండుండకపోవచ్చు, అంటే స్కాటర్ అయిపోతారు కదా. ఎప్పుడైతే ఒక నాయకుడు చనిపోతాడో అప్పుడు సాధారణంగా ఏ పార్టీ కావచ్చు, లేదు ఇలాంటి సంఘాలు ఏవైతే ఉంటాయో ఇలాంటివి చెల్లాచెదురవుతాయి. అతను తనకు ఎదురు చెప్పే వాళ్ళని ఒప్పుకోడు ఆయన. ఈవెన్ తనకెంతో ఇష్టమై తన పక్కనే ఉండే వ్యక్తిని కూడా ఆయన తన కళ్ళ ముందు బోన్లో బంధించి పెట్టాడు అప్పట్లో. అది Pottu Amman నాకు గుర్తు, నాకు గుర్తులేదు ఆ పేరు.
ఓకే.
ఎందుకంటే అంటే అతని నేచర్ అది. Prabhakaran కి ఏంటంటే తను ఏమనుకున్నాడో అది రైట్ అనుకుంటాడు ఆయన. So he will not listen to anybody. అంటే మనకు అప్పట్లో తెలిసిన నేను సమాచారం మాట్లాడుతున్నా, I'm talking about 95-96 when I was in Andhrajyothi.
okay.
ఎందుకు చెప్తున్నా అంటే నేను చాలా నెడుమారన్ గారితో అప్పట్లో చాలా తొందరగా ఎక్కువ మాట్లాడుతూ ఉండేదాన్ని. ఆయన గురించి తెలుసుకోవటం, మొత్తం వాళ్ళ హిస్టరీ తెలుసుకోవటం అవన్నీ చేశానన్నమాట. అందుకని ఆయన గురించి ఎక్కువ నాకు చెప్పేవారు, Prabhakaran నేచర్ ఎట్లా ఉంటుంది, ఏంటి, what sort of a person he is అని. తర్వాత ఇవన్నీ జరిగాక అసలు ఎందుకు అంటే రాజీవ్ గాంధీ హత్య జరిగింది అన్న విషయంలో కూడా నాకు ఒకసారి నేను ఢిల్లీ నుంచి మద్రాస్ ట్రావెల్ చేసేటప్పుడు నాతో పాటు ఒక కల్నల్ గారు ట్రావెల్ చేశారు. ఆయన ఐపీకేఎఫ్ని లీడ్ చేశాడు. ఆయన కూడా he is one of the colonels అనమాట. అప్పుడు ఐపీకేఎఫ్ వార్లో పాల్గొన్న ఆయన. ఇండియన్ పీస్ కీపింగ్ ఫోర్స్ అని రాజీవ్ గాంధీ కదా శ్రీలంకకు పంపించారు. ఆయన ఏమంటారంటే అసలు ఎందుకు రాజీవ్ గాంధీని చంపారు అన్న విషయానికి ఆయన అప్పట్లో నాతో చెప్పింది ఏంటంటే, మేడం యాక్చువల్గా ఎందుకు కోపం వచ్చింది శ్రీలంక తమిళియన్స్కి, లేదు ఈ లిబరేషన్ టైగర్స్ తమిళ్ ఈలం ఏదైతే ఉందో దాంట్లో పనిచేసే ఆడపిల్లలు ఉంటారు కదా, ఈవెన్ శ్రీలంకలో కూడా ఆ చుట్టుపక్కల ఆడవాళ్ళు ఉంటారు, చాలామంది విడోస్ ఉంటారు.
ఓకే.
సో ఈ ఐపీకేఎఫ్లో పనిచేసిన వీళ్ళు ఎవరైతే ఉంటారో సోల్జర్స్, వాళ్ళు మిస్బిహేవ్ చేశారు ఆడవాళ్ళతో, ఎస్పెషల్లీ ఆ విడోస్ని వాళ్ళని.
ఓకే.
అంటే మీరు అర్థం చేసుకోండి. సో దాని మూలంగా ఈ కోపం వచ్చింది, అదొక వన్ ఆఫ్ the reasons అంటాడు ఆయన. ఆడవాళ్ళని ఎప్పుడైతే వాళ్ళు పాడు చేయడం జరిగిందో అది కోపం పెట్టుకుని, అందుకే తాను కూడా she was one of the victims అంటాడు ఆయన. మనకి తెలియదు. తర్వాత ఒంటి కన్నుతోటి అప్పుడు ఒక అతను తిరిగేవాడు, అతను ఎవడు పేరు మర్చిపోయాను, తానుతో పాటు ఆ టైంలో తిరిగాడు అతను. తాను రాజీవ్ గాంధీని చంపేశాక అతన్ని పట్టుకుందామని ట్రై చేసి అతను ఒక మారుతి వ్యాన్లో తిరిగేవాడు అడియారి ఇవంతా కూడా.
ఓకే.
మేము అప్పుడు మాట్లాడుకునేవాళ్ళం, we were in university అనమాట. అంటే ఆ టైంలో అవన్నీ కూడా చాలా వింతగా ఉండేవి మనకి, ఇంత మనకు తెలియదు కదా ఇట్లా ఉంటాయి ఇవన్నీ కూడా. అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నామంటే ఒక మనిషిని చంపేంత క్రోధం ఎప్పుడు వస్తుందంటే ఒక ఆడపిల్లకి తనకి ఏదైనా అన్యాయం జరిగినప్పుడు అనేది ఆయన చెప్పే మాట. సో తాను తన్ని తాను బలి చేసుకుంది, తనే ఒక మానవ బాంబు అవటానికి అది కూడా రీజన్ అంటాడు ఆయన.
ఓకే.
అంటే ఈ తమిళ ఈలం అనే దాని మీద అంటే శ్రీలంకలో తమిళియన్స్కి ఒక సెపరేట్ ఇది రావాలనేది ఒక స్టేట్ అనేది ఒక ఇదైతే ఒక ఇష్యూ అయితే, రెండోది ఆడవాళ్ళ మీద జరిగిన అట్రాసిటీస్ అంటాడు ఆయన. సో ఇవన్నీ కలిపి తానుని మెంటల్గా ప్రిపేర్ చేసి తన్ని ఒక మానవ బాంబుగా తయారు చేశారని అనేవాడు ఆయన.
ఓకే.
ఏది ఏమైనా ఇవాళ అసలు వేలుపిల్లై Prabhakaran అన్న వ్యక్తి ఎక్కడున్నారు? ఆయన తమిళనాడులో అంటే జాఫ్నాలో ఉన్నాడా, లేదు ఏదైనా అంటే వేరే రూపాల్లో తిరుగుతున్నాడా, లేదు తమిళనాడులోనే ఉండి మెడ్రాస్లోనే తను చికిత్స తీసుకున్నాడా, ఇప్పుడు ఏదైనా హోష్లోకి వచ్చి ఆయన ఇప్పుడు కొంచెం మనిషి మామూలుగా అయ్యి, ఎందుకంటే ఇప్పుడు 70 ఏళ్ళు 71 ఏళ్ళు అనుకున్నాం నిన్న మనం, ఇప్పుడు నెడుమారన్ గారికే 91 చెప్పాలంటే. సో ఆయన ఇప్పుడు బయటకు తీసుకొచ్చి మళ్ళా వీళ్ళు అసలు ఏంటి వీళ్ళ ప్లాన్స్ ఏంటి అనేది మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. కాకపోతే మనం కొంచెం వెయిట్ చేయాలి దానికోసం. ఏది ఏమైనా ఇవాళ వేలుపిళ్ళై Prabhakaran బతికుంటే వచ్చే లాభం ఏంటి నష్టం ఏంటి అనేది కూడా చాలా ఆలోచించాలి. అది చిన్న విషయం కాదు. అంటే ఆ కోపం పెట్టుకుని ఆయన మళ్ళీ శ్రీలంకలో ఎట్లాంటి మళ్ళీ దారుణాలు అనాలో లేకపోతే మళ్ళా ఏమైనా యుద్ధాలు జరుగుతాయా మళ్ళా, అంటే అవన్నీ కూడా ఆలోచించాలి కదా.
ఓకే.
అంటే అక్కడ కొంచెం మళ్ళా ఆ శాంతి లేకుండా శ్రీలంక మళ్ళా
అంటే మారణకాండ జరగబోతుందంటారా?
మారణకాండ జరగచ్చు, అన్ని రకాలుగా ఇబ్బందే కదండి. సివిలియన్ సొసైటీకి ఇబ్బంది జరగచ్చు, మనకు తెలియదు.
ఓకే.
సో ఆయన బతికుండడం వల్ల మంచి జరగచ్చు, చెడు జరగచ్చు. We have to see that.
okay.
అంతే.
ఓకే అండి, thank you so much.